సార్, ఇక రాబోయే కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు రూలింగ్ పార్టీ అయిన వైసీపీ మీద చేసిన అబ్జర్వేషన్స్?
నా పేరు తిరుపతి నాయుడు, యేసుబాటి నెల్లూరు అసోసియేషన్ వాకర్స్ అధ్యక్షుడిని. ప్రజెంట్గా ఈ ఫోర్ ఇయర్స్లో గమనించింది బాగా ఏంటంటే, జగన్ గారేమో కింద లెవెల్లో ఏమో పరిపాలన బాగుంది, అంటే చిన్న చిన్న వాళ్ళకి అన్ని బాగా ఇస్తున్నాడు, బాగుంది. మిడిల్ క్లాస్ అనేది నాశనం అయిపోయింది. అన్ని పన్నులు, చెత్త పన్ను అంటాడు, ఆ పన్ను అంటాడు, ఈ పన్ను అంటాడు, కరెంట్ వచ్చి ఆరు తడవలు పెంచాడు. అందువల్ల మిడిల్ క్లాస్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది, లో క్లాస్లో బలమైన సపోర్ట్ ఉంది. అందువల్ల రేపు ఎలక్షన్, రాబోయే ఎలక్షన్లో నువ్వా నేనా అనే ఇదిలో ఫైట్ ఉంటుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ అంతా ఒక పక్క చేరిపోయింది, లో క్లాస్ అంతా ఒక పక్క చేరింది. అక్కడ కులాలు కాదు మెయిన్ ఏంటంటే డిఫరెన్స్. ఒక లో క్లాస్ వాడికి ఏదో ఒక రూపంలో ఒక ఇంటికి ఒక లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల దాకా వస్తున్నాయి. అదే మిడిల్ క్లాస్ వాడికి లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల దాకా పెరుక్కుంటుంది గవర్నమెంట్. ఈ డిఫరెన్స్లో మిడిల్ క్లాస్ ఒక వర్గం అయిపోయింది, లో క్లాస్ ఒక వర్గం అయిపోయింది. ఈ బాగా డబ్బులు ఉన్నోళ్ళు మీ మీ అంటే ఛానల్ లేక వచ్చి ఊదర కొడతారు జగన్ మీద యాంటీగా, వాళ్ళు ఓటుకి రారు. ఏ అందుకని రేపు ఎలక్షన్ ఓరాఓరీగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో.
సార్, అంటే మన నెల్లూరు సిటీలో ప్రధాన ప్రత్యర్థి పార్టీ అయిన టీడీపీ పార్టీ మీద అంటే మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఇప్పుడు నారాయణ గారు అనిల్ కుమార్ యాదవ్ గారిని ఓడించే పరిస్థితి ఉందా? అంటే లాస్ట్ టైం కూడా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఈసారి నారాయణ గారు నిలబడేదానికి ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు?
నారాయణ గారిలో ఉండే కొన్ని గొప్పతనాలు ఉన్నాయి, కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. కానీ గొప్పతనాలు ఏంటంటే అడ్కో లోన్ తెచ్చాడు వెయ్యి కోట్లు, తొమ్మిది వందల ఎనభై కోట్లు అడు అడ్కో లోన్ తెచ్చాడు. దాన్ని ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకో వంద కోట్లు ఖర్చు పెడితే ప్రతి ఇంటి డ్రైనేజీ పైపు రోడ్లోకి పోయి కలిసిపోద్ది. ఈ ఐదేళ్లలో చేయలే, చేయకపోయింగా ఇంకొక ఐదేళ్ల తర్వాత ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ వంద కోట్లు కట్టాలి. దీని అడ్కో లోన్ అది. దానికి ఆ రోజు మనం మ్యాచింగ్ అంటే కూడా కట్టలేకపోతే వెంకయ్య నాయుడు గారు తొంభై కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ కట్టించాడు. అది ఇప్పుడు వస్తుంది, ప్రాజెక్ట్ ఏం పూర్తి కాల. ఈ ఐదేళ్ళు కానీ చేస్తుంటే అనిల్కి చాలా మంచి పేరు వచ్చి ఉండేది. ప్లస్ ఏంటంటే నారాయణ సిమెంట్ రోడ్లు మటుకు విపరీతంగా తెచ్చాడు. ఏ ఎందుకంటే ఆయన ఆయన వెనక ఉండేవాళ్ళు ఒక నలుగురు ఐదుగురు వలన పోయినసారి కూడా నారాయణ ఓడిపోయాడు. ఈ తడవ ఏంటంటే అనిల్ బాగానే చేశాడు. కంపారిజన్ అవి ఈ వెయ్యి కోట్లు ప్రాజెక్టు పోయింది కదా, అది ప్రజలు మిడిల్ క్లాస్లో ఉంది. ఇప్పుడు మా ఇల్లు ఉంది, మా ఇంతకుముందు లోపల లేటును పై కనెక్షన్ దాకా తీసుకొచ్చాడు. ఆ కనెక్షన్ ఇటువే ఉంది ఇంక మొత్తం టౌన్ అంతా, అది జరగల. అందువల్ల ఈసారి నారాయణకి ఎక్కువ ఎడ్జ్ ఉంటుంది. అది
సార్, అంటే టీడీపీ యొక్క పార్టీ యొక్క పరిస్థితి చెప్పండి సార్. అంటే గెలిచే వాళ్ళకి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే మన మన నెల్లూరు సిటీలో.
ఈ జిల్లాలోన మొత్తం నెల్లూరు సిటీలో గెలిచే అంటే ఈ మొత్తం పాత జిల్లాలో పది సీట్లు ఒక మూడు నుంచి నాలుగు డెఫినెట్గా గెలుస్తాయి. అంతవరకు కొరవ వైసీపీకి ఎక్కువ మా ఇది ఉంది. ఉందంటే ఇందాక నేను చెప్పా కదా, మిడిల్ క్లాస్ ఒక వర్గం అయిపోయింది, లో క్లాస్ ఒక వర్గం అయింది. లో క్లాస్లో ఏదో ఒక రూపంలో పదింటికి లక్ష ముప్పై వేల నుంచి ఐదు లక్షల దాకా వచ్చే ఇళ్ళు కూడా ఉన్నాయి. మిడిల్ క్లాస్లో ఏం రావటం లేదు. వాళ్ళకి ఏంటంటే ఇంటి పన్ను ఇంతకుముందు మూడు వందల యాభై రూపాయలు వచ్చే కరెంటు ఈరోజు ఏడు వందలు, తొమ్మిది వందలు, పద్నాలుగు వందలు వస్తుంది. ఇంటి పన్ను అంతకుముందు డెబ్బై ఐదు, నూట ముప్పై రెండు దాన్ని దాన్ని ఇప్పుడు ఐదు వందలు, ఆరు వందలు చేశాడు. అందువల్ల మిడిల్ క్లాస్లో చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
ఓకే సార్, అంటే ఓవరాల్గా స్టేట్ వైడ్ ప్రత్యర్థి పార్టీ అయిన టీడీపీ పార్టీ మీద మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
టీడీపీ పార్టీ అంటే ఒక్కటండి, జగన్ ఈ సన్న జనాలు చేశాడు కానీ స్టేట్ మెడకాయ కోసేశాడు. మెడకాయ కోయటం అంటే ఒక అమరావతిని చంపేశాడు, ఒక పోలవరాన్ని చంపేశాడు. అమరావతి పరిస్థితి ఏంటంటే అది డబ్బు మనం ఇవాళ మీరు ముప్పై ముప్పై వేల కోట్లు పెడితే రేపు లక్ష కోట్లు ఇస్తుంది, అది లేకుండా చేసేసారు. ఇప్పుడు మన సాఫ్ట్వేర్ ఉన్న నా పిల్లోడు సాఫ్ట్వేరే, ఇప్పుడు ఈయనే చెప్పాడు జగన్ అన్న మనకేం చెప్పాడంటే డెబ్బై పర్సెంట్ మన లోకల్ వాళ్ళకైనా ఏ ఉద్యోగం వచ్చినా అన్నాడు. అన్ని స్టేట్లు అట్టయితే కాబోయే రోజుల్లో మన సాఫ్ట్వేర్ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇప్పుడు మన సాఫ్ట్వేర్ మొత్తం ఉండేది నాలుగు స్టేట్లలో, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూనా, అంటే మన సరౌండింగ్లో మన వాళ్ళందరూ కూడా ఏడు ఉద్యోగాలు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఈ సాఫ్ట్వేర్ అనేది లేదు. రేపేదైనా ఆ గవర్నమెంట్లో కూడా ఈ పాలసీలు తీసుకొచ్చినప్పుడు మన వాళ్ళు అందరూ బొరుగులు బొరుగులు అమ్ముకోవాల్సి వస్తుంది. అది కాకుండా అభివృద్ధి పాటికి అభివృద్ధి జరగాల, దీని పాటికి ఇది జరగాల. ఆడ ఫెయిలూరు పోతే పోలవరం. ఆ రోజు ఒక ఆయన రెండు వేల ఒకటిలో నేను నీళ్లు చేసి చూపిస్తా అన్నాడు. ఇప్పుడు నీళ్లు ఇయటం కాదు, చంద్రబాబు వచ్చినా ఈసారి జగన్ వచ్చినా ఇంకా ఆరేళ్ళు కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు. కింద వాల్ పోయింది. ఆ వాలు ఆ బాబు రోళ్ళు జర్మనీ వాళ్ళు మాకు రెండు సంవత్సరాలు టైం కావాలంటున్నారు. ఆ రోజు ఏడు వందల యాభై కోట్లు చేశారు, ఈరోజు పద్దెనిమిది వందల కోట్లు కావాలంటున్నారు. మళ్ళా దానికి యథా ఇది కింద నుంచి మళ్ళీ పైకి వచ్చారు, మళ్ళీ పై నుంచి కిందకు పోయారు. ఆ ప్రాజెక్ట్ అయితే కొలాప్స్ చేశారు, డబ్బులేమో పాడైపోయినాయి.
Okay, thanks sir.